Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా అనుదిన మన్నా అనేటువంటి యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమమునకు ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి నేను, నా కుటుంబం, పరిచర్య చాలా బాగుంది. ఈరోజు ధ్యానాంశము 118వ కీర్తన 6-7 వచనాలు ధ్యానించుకుందాం. యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను. నరులు నాకేమి చేయగలరు? యెహోవా నా పక్షము వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. చూడండి, చదువుకున్న వాక్య భాగంలో మనము జాగ్రత్తగా పరిశీలించినట్లయితే దేవుడు నా పక్షమున ఉన్నాడు, నరులు నాకేమి చేయగలరు అని చెప్పని అంటున్నాడు. కీర్తనకారుడు చాలా చక్కటి మాట, దేవుడు నా పక్షముగా ఉండగా నేను భయపడను అనేటువంటి మాటను మాట్లాడుతున్నాడు. నిజమేనండి, మన ప్రక్కన దేవుడు ఉన్నాడు. ఈ రోజున చాలామంది అనుకుంటూ ఉంటారు, నా ప్రక్కన డబ్బు లేదు, నా ప్రక్కన పేరు లేదు, నా ప్రక్కన మంది మార్బలము లేదు, నా ప్రక్కన బంధువర్గము లేదు, నేను ఒంటరిగా ఉన్నాను, నేను చాలా దీనుడిగా ఉన్నాను, నాకు సపోర్టు ఏది లేదు అని చెప్పనని చాలామంది బాధపడుతున్నారు. అయితే వాక్యం చెప్తుంది, యేసయ్య మనతో మాట్లాడుతున్నాడు, నేను నీ పక్షముగా ఉండగా నువ్వు భయపడకుము అని చెప్పని అంటున్నాడు. కీర్తనకారుడు అదే చెప్తున్నాడు, దేవుడు నా పక్షముగా ఉంటే నేను భయపడను. ఈ లోకంలో వచ్చే సమస్యను చూసి నేను భయపడను, ఇబ్బందులు చూసి భయపడను, శోధనలు చూసి భయపడను, సమస్యలు, శోధనలు, ఇరుకులు ఇలాంటివి ఎన్ని నా మీదకి వచ్చినా కూడా నేను భయపడను. ఎందుకంటే దేవుడు నా పక్షమున ఉన్నాడు. హల్లెలూయా. నా వారు నా పక్షమున లేకపోయినా, డబ్బు నా పక్కన లేకపోయినా, వెండి బంగారాలు నా ప్రక్కన లేకపోయినా, అధికారులు నా ప్రక్కన లేకపోయినా, హోదా, మంది, మార్బలము, అంతస్తులు, మేడలు, మిద్దెలు ఏవి కూడా నా ప్రక్కన లేకపోయినా దేవుడు నా పక్షమున ఉన్నాడు కాబట్టి నేను భయపడను అని చెప్పని అంటున్నాడు. అపోస్తుడైన పౌలు గారు కూడా ఒక చక్కటి మాట రోమా పత్రికలో అనుకుంటా అంటాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 31 వచనంలో, దేవుడు మన పక్షంలో ఉండగా మనకు విరోధి ఎవడు? చూడండి, చక్కటి మాట అంటున్నాడు. దేవుడు మన పక్షముగా ఉంటే మనకు విరోధి అనేవాడు ఎవరున్నారు? ఎవరు కూడా లేరు మనకు విరోధులు. ఎందుకంటే దేవుడు మన పక్కన ఉన్నాడు కాబట్టి. ఈ రోజున మనం ఆరాధించే దేవుడు మన ప్రక్కన ఉన్నాడండి. కాబట్టి మనకు విరోధులు అనే వాళ్ళు ఎవరు కూడా ఉండరు. ఒకవేళ ఉన్నా కూడా దేవుడు చూసుకుంటాడు వాళ్ళని. దేవుడు ఆయన చేయాల్సిన పని ఆయన చేసుకుంటూ వెళ్తాడు. నీ పక్షమున దేవుడు ఉన్నాడు. ఆయన ఉండగా మనము ఒంటరి వాళ్ళము కాదు, మనము లేని స్థితిలో ఉన్న వాళ్ళము కాదు. దీనులను దరిద్రులను ఆయన పైకి లేవనెత్తేవాడు, ఉన్నత స్థలములలో కూర్చుండబెట్టువాడు ఆయన. కాబట్టి మన పక్షమున యేసయ్య ఉండగా నరులు మనకేం చేస్తారు? ఏమంటే గొప్ప వాళ్ళు మనకేం చేస్తారు? వాళ్ళని చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు, కృంగిపోవాల్సిన అవసరం లేదు. అయితే ఈ దేవుడు నీ పక్షమున ఉండి ఏం చేస్తాడు? ఈ దేవుడు నీ పక్షమున ఉండి ఏం చేస్తాడు? మీరు అడుగుతారు, పాస్టర్ గారు దేవుడు నా పక్షము నుండి ఏం చేస్తాడు? డబ్బు ఉందనుకోండి నాకు సహాయం చేసిద్ది, వెండి బంగారాలు ఉంటే ఇప్పుడు రేట్లు పెరిగినాయి కాబట్టి మాకు సహాయం చేస్తాయి, మనుషులుంటే మాకు కొంచెం ధైర్యం వచ్చింది. కనబడని దేవుడు, మరి ఎక్కడ కూడా వినబడని దేవుడు మా పక్కన ఉంటే మాకేంటి, మాకేం జరిగిద్ది అని అనుకుంటున్నారా? నేను ఈ రోజున మీకు ఒక 2-3 విషయాలు చెప్పి నా మాటలు ముగిస్తాను. చూడండి, దేవుడు మన పక్షంలో ఉంటే 56వ కీర్తన 9వ వచనం, నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను. చూడండి, చక్కటి మాట అంటున్నాడు. నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనక తిరుగుతారు. ఎందుకంటే వాళ్ళు తెలుసుకుంటారు, నేను తెలుసుకుంటాను, నా దేవుడు నా పక్షమున ఉన్నాడని. దేవుడు మన పక్షమున ఉంటే ఏం జరిగిద్ది అంటే మన మొర ఆలకిస్తాడు, మన ప్రార్థన ఆలకిస్తాడు. మనం ఏమైతే అడుగుతామో ఆ అడిగినది జవాబును దయచేస్తాడు. కీర్తనకారుడు చక్కటి మాట అంటున్నాడు కదండి, నేను మొరపెట్టు దినమున నా శత్రువులు భయపడిపోతారు, నా శత్రువులు భయపడి వెనక్కు మల్లుతారు, ఎందుకంటే దేవుడు నా పక్షమున ఉన్నాడని వాళ్ళు తెలుసుకుంటారు అని చెప్పారని, నాకు తెలుస్తుంది అని చెప్పారని కీర్తనకారుడు చెప్తున్నాడండి. నిజమేనండి, మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు జవాబు దొరుకుతుంది. దేవుడు మన పక్షమున ఉంటే, మన పక్షమున ఉంటే దేవుడు మన మొర ఆలకిస్తాడు, మన ప్రార్థన ఆలకిస్తాడు. బైబిల్ గ్రంథంలో మీరు చూసినట్లయితే తన బిడ్డలు ప్రార్థించినప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు, ఉపద్రవంలో ఉన్నప్పుడు, ఇరుకుల్లో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు వారి ప్రార్థనలను దేవుడు ఆలకించినట్లుగా బైబిల్లో మనం చూస్తున్నాం. యోనా తిమింగలము గర్భంలో ఉన్నాడు, ప్రార్థన చేశాడు దేవునికి, దేవుడు తన ప్రార్థన ఆలకించాడండి. అలాగే నోవా ఓడలో ఉండి ప్రార్థించాడు, దేవుడు నోవా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లుగా బైబిల్లో మనం చూస్తున్నాము. అలాగే అపోస్తులైన పౌలు గారు పలుమార్లు కూడా పడవల ద్వారా, నదుల ద్వారా, సముద్రాల ద్వారా, ఏమంటే ప్రయాణాల ద్వారా, చెడ్డ స్నేహితుల ద్వారా, కపట సహోదరుల వలన ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, శోధనలు వచ్చినప్పుడు ప్రార్థించాడు. చెరసాల్లో పడివేయబడినప్పుడు ప్రార్థించాడు. దేవుడు తన పక్షంగా ఉండి కార్యం చేశాడు. మన దేవుడు ఎవరంటే మన మొర ఆలకించేటువంటి వాడు. మనము ప్రార్థించినప్పుడు మన ప్రార్థనకు జవాబిచ్చేవాడు మనం ఆరాధించే దేవుడు. బైబిల్లో మీరు చూస్తే అందుకే ఒక చక్కటి మాట అంటాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో అనుకుంటా, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. మీరు అడగండి, నేను మీకు ఇస్తానని చెప్పని అంటున్నాడు. విశ్వాసంతో మీరు గనక అడిగితే ఆయన తప్పకుండా అనుగ్రహించేటువంటి దేవుడు. ప్రియులారా, యేసయ్య శిష్యులకు కూడా నేర్పించింది అదే, విశ్వాసంతో అడగటం నేర్పించాడు. ఒక రోజున ఒక తండ్రి తన యొక్క కుమారుడికి దెయ్యం పట్టిందని చెప్పి 12 మంది శిష్యుల దగ్గరికి తీసుకొని వస్తే 12 మంది శిష్యులు కూడా ప్రార్థించారు, కానీ వారి వల్ల కాలేదు. యేసయ్య వచ్చి ఆ తరచుగా నీళ్ళలోనూ అగ్నిలోనూ పడవేసేటువంటి అపవాది చిన్న బిడ్డను పట్టి పీడిస్తుంటే ఆ తండ్రి వచ్చి, అయ్యా నా కుమారుని దెయ్యము ఎప్పుడైతే పట్టిందో, పట్టిన కాడల్లా వీడు నీళ్ళలో పడుతున్నాడు, నిప్పుంటే నిప్పులో పడుతున్నాడు, తరచుగా నీళ్ళలోను అగ్నిలోను పడివేయబడుతున్నాడు అని చెప్పి చాలా బాధపడుతూ ఆ కుమారుని బాగు చేయించుకోవటానికి 12 మంది దగ్గరికి వచ్చాను, వారి వల్ల కాలేదు, అయినను నీ వలనైతే అయ్యా ఈ రోగాన్ని వాడి నుంచి తీసివేయి అని చెప్పి ప్రార్థిస్తుంటే యేసయ్య ఒక మంచి మాట అంటున్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. హల్లెలూయా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఈ రోజున మనం కనుక నమ్మితే, ఈ రోజున మనము విశ్వాసం ఉంచితే, ఈ రోజున మనము దేవుని మీద నమ్మకం పెట్టుకుంటే ఆయన మన నమ్మకత్వాన్ని బట్టి కార్యాలు చేసుకుంటూ వెళ్తాడు. ఆయన మనము నమ్మి ప్రార్థిస్తే, మనము నమ్మి దేవుని సన్నిధికి వస్తే, మనము నమ్మి దేవుణ్ణి అడిగితే అడుగుడే మీకు ఇయ్యబడునని చెప్పారన్నాడు. ఆయన ఇస్తాడు, ఆయన మనకు అందించేవాడు. శిష్యులు అడుగుతున్నారు, ప్రభువా నీలాగే మేము కూడా ప్రార్థించాం కదయ్యా, 12 మందిని ప్రార్థిస్తే మా వల్ల కాలేదు, నీ వల్ల ఎట్లయింది అని చెప్పంటే, మీరు ఆవగింజంత విశ్వాసం ఉన్నా చాలు అంటాడు అక్కడ యేసయ్య. ఆవగింజంత విశ్వాసం ఉన్నా మీరు మొరపెడితే చాలు, మీ కార్యాలు మీకు జరుగుతాయి అని అంటాడు. ఈ యొక్క కొండ ఎత్తి సముద్రంలో పడవేయబడునుగాక అని చెప్పంటే పడివేయబడుతుంది, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు. కాబట్టి ఈ రోజున మనకి ప్రియులారా విశ్వాసం ఉండాలి. మనకి ఈ రోజున విశ్వాసంతో అడిగేటువంటి మనస్తత్వం ఉండాలి. ఎవరైతే ఆయనకు మొరపెడతారో వారి పక్షముగా ఉండి దేవుడు కార్యం చేస్తాడు. దేవుడు మన పక్షం నుండి మనకు చేసేటువంటి మొట్టమొదటి కార్యం ఏంటంటే మన మొర్ర వింటాడు. నువ్వు ఏమడుగుతున్నావో అది వింటాడు. అది ఎంత ఖరీదైనదైనా కావచ్చు, అది ఎంత గొప్పదైనా కావచ్చు, అది ఎలాంటి పనితో కూడుకున్నదైనా కావచ్చు, విరిగి నలిగిన హృదయంతో విశ్వాసంతో కనుక మనం అడిగితే ఆయన తప్పకుండా కార్యము చేసి ఆయన మనం అడిగినదంతా కూడా మనకి సహాయం చేసే దేవుడు. రెండవదిగా దేవుడు మన పక్షం నుండి మనకేం చేస్తాడు? మనకేం చేస్తాడంటే ఆ కీర్తనల గ్రంథం 68వ కీర్తన 20వ వచనం, దేవుడు నా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు, మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. చూడండి, చక్కటి మాట ఇక్కడ చూస్తున్నాం. దేవుడు మన పక్షమున పూర్ణ రక్షణ కలుగజేస్తాడు. పూర్ణ రక్షణ దేవుడు మనకు అందిస్తాడు. సంపూర్ణ రక్షణ. రక్షణ మనిషికి చాలా విలువైనది. ఈ రోజున రక్షణ కోసము చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. దొంగల నుంచి రక్షించబడాలని, నరహంతకుల నుంచి రక్షించబడాలని, ఏమండి వివిధ రకాల మనుషుల క్రూరులైనటువంటి వ్యక్తుల నుంచి రక్షించబడాలనే ప్రభుత్వం మనకుంది, పోలీసు వారు మనకున్నారు, చట్టం మనకుంది కదండి. ఈ లోకంలో వారు ఎలాగైతే మనకు రక్షణ అందిస్తున్నారో, పరలోకమందున్న మన తండ్రి కూడా మనకు పూర్ణ రక్షణ కలుగజేస్తాడు. ఆయన అపవాది నుంచి, అపవాది క్రియల నుంచి పూర్ణ రక్షణ కలుగజేసే దేవుడై ఉన్నాడు. అందుకే చక్కటి మాట ఉండేది బైబిల్ గ్రంథంలో. పౌలు గారు అంటాడు, మనము పోరాడునది శరీరులతో కాదు కానీ ఆ అంధకార సంబంధమగు లోకనాథులతోనూ అపవాది సమూహాలతోనూ చీకటి శక్తులతోనూ మనము పోరాడుతున్నాము అని చెప్పని అంటాడు. కాబట్టి మనం పోరాడినది మనుషులతో కాదు, మనం పోరాడేటువంటిది ఆ ప్రస్తుత అంధకార సంబంధమైన లోకనాథులతో పోరాడుతున్నాం, అపవాది క్రియలతో పోరాడుతున్నాం. వారు కంటికి కనబడేటువంటి వారు కాదు. అపవాది సంతానము ఎప్పుడు కూడా ఎవరిని మృంగుదుమాని గర్జించు సింహము వలె అవి మన చుట్టూ కూడా పొంచి ఉన్నవని చెప్పి బైబిల్ చెప్తుంది. కాబట్టి అటువంటి వాటితో మనం పోరాడుతున్నాం. కాబట్టి ఆ పోరాటంలో మనము గెలుపొందాలంటే, విజయాన్ని పొందుకోవాలంటే పూర్ణ రక్షణ కలుగజేయవాడు మన దేవుడు. ఆయన మన పక్షం నుండి ఏం చేస్తాడు? దేవుడు మన పక్షమున ఉంటే, మనం ఆయన్ని మన పక్షముగా పెట్టుకుంటే ఆయన మనకు పూర్ణ రక్షణ కలుగజేస్తాడు, పూర్ణ రక్షణ కలుగజేస్తాడు. కాబట్టి పిల్లారా, సంపూర్ణ రక్షణ. కీర్తనకారుడు ఒక చక్కటి మాట అంటాడు, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం గలదయ్యా అని చెప్పి అంటాడు. ఆయన దగ్గర సంపూర్ణ సంతోషం ఉంది, ఆయన దగ్గర సంపూర్ణ రక్షణ ఉన్నది. పిల్లారా, ఏదో ఒక సంబంధించిన శిక్ష ఉంది ఈ భూమి మీద కాకుండా పరలోకంలో భయంకరమైన ఒక శిక్ష మానవుడికి ఏర్పాటు చేయబడి ఉన్నది అనాది ప్రణాళికలోనే, సంకల్పంలోనే. ఆ భయంకరమైన శిక్ష నుంచి మనము తప్పించబడాలనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ఆయన మన కొరకు ఒక మార్గమును, రాజమార్గమును ఏర్పాటు చేసి తన సిలువ మరణము చేత, తన కార్చినటువంటి రక్తము చేత ఒక విలువైనటువంటి రాజమార్గమును ఏర్పాటు చేసి వెళ్ళాడు. ఆ మార్గంలోనికి ఎవరైతే వచ్చి వెళ్తుంటారో, ఆ మార్గంలోనికి వచ్చి దేవుడి పక్షంగా ఎవరైతే చేర్చబడతారో, నిలబడతారో, యేసయ్య వారికి సంపూర్ణ రక్షణ కలుగజేస్తాడు. యేసయ్య వారికి సంపూర్ణ రక్షణ కలుగజేస్తాడు. వారు సంపూర్ణ రక్షణలో భద్రపరచబడతారు. అపవాది నుంచి, అపవాదికి సంబంధించిన క్రియల నుంచి, లోకనాథుల నుండి మనము రక్షించబడతాము, తప్పించబడతాము. విశ్వాసంలో అభివృద్ధిలోనికి వస్తాము. యేసయ్యలో స్థిరులముగా ఉంటాము. సంఘములో పచ్చని ఒలివ మొక్కల వలె పెరుగుతూ ఉంటాం. దేవుడు మన పక్షమున ఉంటే ఆయన సంపూర్ణ రక్షణ కలుగజేసేవాడు. హల్లెలూయా, హల్లెలూయా. మూడవదిగా మనం చూసినట్లయితే దేవుడు మన పక్షమున ఉంటే మనకేం చేస్తాడు అని అంటే ఆయన మన కొరకు యుద్ధము చేసేటువంటి దేవుడు. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో మీరు చూసినట్లయితే నెహెమ్యా గ్రంథం 4వ అధ్యాయం 14వ వచనం నేను చదువుతాను. అంతట నేను లేచి చూచి ప్రధానులతోనూ అధికారులతోనూ జనులతోనూ వారికి మీరు భయపడకుడి, మహాఘనుడును భయంకరుడునగు యెహోవాను జ్ఞాపకం చేసుకుని మీ సహోదరుల పక్షముగాను, మీ కుమారుల పక్షముగాను, మీ కుమార్తెల పక్షముగాను, మీ భార్యల పక్షముగాను, మీ నివాసము మీకుండునట్లుగా యుద్ధము చేయుడి అంటున్నారు. చూడండి, ఇక్కడ నెహెమ్యా గారు, ఎజ్రా గారు సంఘాన్ని ఉత్తేజపరుస్తున్నారు, దేవుని బిడ్డలను ఉత్తేజపరుస్తున్నారు. మీరు ధైర్యంగా ఉండండి. వీళ్ళు ఎక్కడున్నారంటే చెరలో నుండి బయటకు వచ్చారు. వీళ్ళు ఎక్కడున్నారంటే చెరలో నుండి బయటకు వచ్చారు. కాబట్టి చెరలో రాజు ద్వారా దేవుడు అతని మనసును మార్చి, మరి దేవుడు అక్కడి నుంచి క్షేమంగా ఇశ్రాయేలు ప్రాంతానికి కట్టడాలు కడటానికి, ప్రాకారాలు నిలబెడటానికి డబ్బు సహాయం కూడా అందించి పంపించాడు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వీళ్ళకి ఒక భయం పట్టి పీడిస్తుంది. ఏంటంటే చుట్టుపక్కల ఉన్నటువంటి రాజులందరూ కూడా విన్నారు, చుట్టుపక్కల ఉన్న రాజులందరూ వీళ్ళ గురించి విని వీళ్ళ మీద యుద్ధం చేయడానికి వస్తున్నారు. అక్కడ వాళ్ళ పేర్లు కూడా ఉంది. 4వ అధ్యాయం నెహెమ్యా గ్రంథం 7-8 వచనాల్లో సన్బలాటును, టోబియాయును, అరాబీయులను, అమ్మోనీయులను, అష్డోదీయులను యెరూషలేము యొక్క గోడలు కట్టబడుతున్నాయి, బీటలు కట్టబడుతున్నాయి, మనం వెళ్ళి వాళ్ళని కూలదోసేద్దాం రండి అని చెప్పారని సన్బలాటు, టోబియా, అరబ్బీయులు వీళ్ళందరూ కలిసి, అమ్మోనీయులు, ఇలాంటి జాతులు వాళ్ళందరూ కలిసి ఏకమై దేవుని ప్రజల మీదకి వస్తుంటే నెహెమ్యా పిలిపిస్తున్నాడు, మనం యుద్ధం చేద్దాం, ఆయన మన పక్షముగా ఉండి యుద్ధం చేస్తాడు. హల్లెలూయా. మనం లేచి నిలబడదాం, దేవుడు మన పక్షముగా ఉండి యుద్ధం చేస్తాడు. ఆయన అంటున్నాడు, మనం యుద్ధం చేద్దాం, మనం యుద్ధానికి సిద్ధపడదాం. యుద్ధం చేసేది మనం కాదు, ఆయన మన పక్షమున ఉన్నాడు. యేసయ్య మన పక్షముగా ఉంటే యుద్ధం ఆయనే చూసుకుంటాడు. ఈ మాట ఎక్కడో విన్నట్టుగా ఉంది కదా మీరు. ఒకసారి ఎర్ర సముద్రం వచ్చినప్పుడు ఎర్ర సముద్రము మధ్యలో నుంచి దేవుడు వారిని ఇశ్రాయేలు ప్రజలను నడిపిస్తాడు. వెనకాలేమో ఫరో సైన్యం వస్తుంటే ముందు ఎర్ర సముద్రం అని చెప్పి సనుక్కుంటూ గొనుక్కుంటూ ఇశ్రాయేలీలు ఉంటే అక్కడ మోషే చెప్తున్నాడు, యుద్ధము యెహోవాదే, యుద్ధము చేయువాడు యెహోవా, యుద్ధము యెహోవాది, యుద్ధము చేయువాడు యెహోవా. 14వ అధ్యాయం 14 వచనం నిర్గమకాండంలో యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవాలని ప్రజలతో చెప్తున్నారు. మీరు అరగవద్దు, సనగవద్దు, గొనగవద్దు, భయపడవద్దు, మీరు కేకలు వేయవద్దు. యుద్ధము చేయువాడు యెహోవా. యుద్ధం చేయవాడు ఆయన ఉండగా భయపడాల్సిన అవసరం లేదు. మన మీదకి ఒక జాతి వాళ్ళు వస్తున్నారా, 2 జాతుల వాళ్ళు వస్తున్నారా, 10 జాతుల మంది వస్తున్నారా, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ మన మీదకి వస్తున్నారా? దావీదు భక్తుడు ఒక మంచి మాట అంటాడు, 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చినా నేను భయపడను అని చెప్పి. మన మీదకి ఎంతోమంది వచ్చినా కూడా మనము భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మన పక్షమున ఉన్నాడు. దేవుడు మన పక్షము నుండి ఏం చేస్తాడంటే యుద్ధం చేస్తాడు. నెహెమ్యా అదే చెప్తున్నాడు, దేవుడు మన పక్షమున ఉన్నాడు, మీరు యుద్ధానికి సిద్ధంగా అండి. వాళ్ళు ఎన్ని జాతుల వాళ్ళు వచ్చినా, ఎంతమంది గ్రూపులుగా వచ్చినా దేవుడే యుద్ధం చేస్తాడు. ఈ రోజున మిమ్మల్ని పట్టి పీడిస్తున్న సమస్య, ఈ రోజున అపవాది క్రియలు, శోధనలు, సమస్యలు, అప్పులు, నిందలు, ఇబ్బందులు ఎన్ని ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఎన్ని వస్తున్నాయో వాటన్నిటిని చూసి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు యుద్ధం చేస్తాడు నీ పక్షముగా. నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు, నువ్వు భీతి చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే యుద్ధము యెహోవాదే, యుద్ధము చేయవాడు ఆయనే, ఆయన యుద్ధం చేస్తాడు. దావీదు భక్తుడు అదే అంటాడు గొల్యాతు మీదకి వెళ్ళేటప్పుడు, యుద్ధము యెహోవాదే, నేను కాదు యుద్ధం చేసేది నీతో, నా దేవుడు, నా వెనక ఉన్నటువంటి దేవుడు, నా పక్షముగా ఉన్న దేవుడు యుద్ధం చేస్తాడని చెప్పి వెళ్ళిపోయి 5 రాళ్లలో ఒక రాయిని వడిసెల్లో పెట్టి త్రిప్పగా వడిసెల రాయి తగిలి బెల్లబీటగా ముందుకు పడిపోయాడు గొల్యాతు. దావీదు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి తన వరలో ఉన్న కత్తిని తీసి గొల్యాతు తల కోసి చంపివేసినట్లుగా అక్కడ దేవుడి నామము స్తుతించబడినట్లుగా మనము బైబిల్లో చూస్తున్నాం. కాబట్టి పిల్లారా, యుద్ధం చేసేవాడు దేవుడు. ఎంత పెద్ద శ్రమ అయినా, గొల్యాతు లాంటి శోధన ఎంతదైనా, ఎంత గొప్ప ఇబ్బంది అయినా, ఈ యొక్క టోబీదు లాంటి, అలాగే సన్బలాటు లాంటి, ఆ అరబ్బీలు లాంటి, అమోనీలు లాంటి ప్రజలు ఎలాంటి వాళ్ళు, ఎంత గొప్ప వాళ్ళు వచ్చినా యుద్ధం చేసేవాడు మనం ఆరాధించున్న దేవుడు. ఆయన యుద్ధం చేస్తుండగా మనము భయపడాల్సిన అవసరం లేదు. మనము యుద్ధానికి నుంచోటమే కారణం. మనం యుద్ధానికి నుంచోటమే కావాల్సింది. యుద్ధం చేయవాడు మనం ఆరాధించే దేవుడు. కాబట్టి పిల్లరా, దేవుడు మన పక్షమున ఉన్నాడు కాబట్టి భయపడవద్దు అని కీర్తనకారుడి వాక్యం ద్వారా మనల్ని తృప్తిపరుస్తున్నాడు. మనం భయపడాల్సిన అవసరం లేదు, మనం కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మన పక్షమున ఉన్నాడు. దేవుడు మన పక్షమున ఉంటే ఒకటి మన మొర ఆలకిస్తాడు. దేవుడు మన పక్షమున ఉంటే ఇందాక మనం చదువుకున్నాము, ఆయన ఏం చేస్తాడు? సంపూర్ణ రక్షణ కలుగు చేస్తాడు. మూడవదిగా దేవుడు మన పక్షమున ఉంటే యుద్ధము చేస్తాడు. ఆయన గొప్ప యుద్ధంలో విజయాన్ని ఇస్తాడు. ఈ లోక యుద్ధంలో, ఈ లోక పందెపు రంగంలో గొప్ప విజయాన్ని మనకి ఇచ్చేవాడు ఆయన. ఈ భూమి మీద బ్రతికే దినములన్నింటిలో కూడా కృపాక్షేమాలను ఇచ్చి, అపవాది నుండి తప్పించి గొప్ప విజయాన్ని నీకు ఇచ్చేవాడు మనం ఆరాధించే దేవుడు. నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి సవాలులో, నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి ఇబ్బందుల్లో నీకు గొప్ప విజయాన్ని ఇచ్చి నిన్ను నిలబెట్టునుగాక, నిన్ను ఆదరించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడు యేసయ్య, ఈ వాగ్దానం ఈ రోజున మీరు మాకు అందించినందుకు వందనాలు ప్రభువా. నీవు మా పక్షమున ఉండగా మేము భయపడము, మేము కృంగిపోము. నువ్వు మా పక్షమున ఉంటే నాయనా మా మొర ఆలకిస్తానని సెలవిచ్చావు. మా పక్షమున ఉంటే నాయనా మాకు చక్కనైనటువంటి రక్షణ, పూర్ణ రక్షణ కలుగు చేస్తామని చెప్పావు. మా పక్షమున ఉంటే యేసయ్యా నీవు మాకు యుద్ధము చేస్తావు, మాకు తోడుగా ఉండి యుద్ధంలో విజయాన్ని ఇస్తావని చెప్పి, మా కొరకు యుద్ధం చేస్తావని చెప్పి చక్కటి మాటలను ఈ రోజున మీరు మాకు తెలియచేశారు, నేర్పించారు. ఈ విన్న వాక్యము వీరి జీవితాల్లో అద్భుతంగా మీరు మలచండి. మేము భయపడకుండా, కృంగిపోకుండా ఈ లోకంలో నీవు మా పక్షమున ఉన్నావని ధైర్యంగా ముందుకు అడుగు వేసుకుంటూ ఈ లోకయాత్రలో సాగిపోయేటట్టుగా నువ్వు వచ్చేంత వరకు విశ్వాసపు రంగంలో ముందుకు వెళ్ళటానికి కృప చూపించి కావలసిన ధైర్యమును దయచేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord. ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే, దీవెనకరంగా ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వాక్యాన్ని కొంచెం షేర్ చేయండి ఇతరులకి. దానివల్ల దేవుని యొక్క వాక్యం బయటకు వెళ్తుంది. కొంతమంది కొత్త వారు దేవుని యొక్క వాక్యం వింటారు, ఆదరించబడతారు. మరలా రేపు కలుద్దాం అందరం కూడా. అప్పటి వరకు వందనాలు, సెలవు. Praise the Lord.